నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీకు చాలా వేడుకగా ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీతో కలిసి మీరు ఖాళీగా ఎంజాయ్ చేసేస్తారు. శారీరక క్రీడను ఆడే అవకాశాలున్నాయి.
మీ సహాయం కోరిన వారికి మీరు చెయ్యగలిగిన సహాయం చేస్తారు. దీనివల్ల సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. స్నేహితురాలిపై డబ్బు ఎక్కువగా ఖర్చు పెడతారు. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఈ రోజు ఈ రాశివారు శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సన్నిహితుల సాయం పొందుతారు. వృత్తి వ్యాపారాలలో పురోగతి లభిస్తుంది. వాహన లాభం ఉంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. బంధువులతో అకారణంగా విభేదాలు కలిగే సూచనలు గోచరిస్తున్నాయి. దైవ దర్శనం చేసుకుంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ప్రేమ సంబంధం కొంత ఇబ్బంది పెడుతుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులకు నూతన ఉత్సాహంతో సాగుతారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. అనుకున్న పనులు అన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కొన్ని ఆరోపణల నుంచి బయటపడతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. గృహ, వస్తు, వాహన లాభాలున్నాయి. రోజు శివనామస్మరణ చెయ్యండి, మీకు ఇది మేలు చేస్తుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగుంటాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా సాగిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ రోజు ఆదాయం పెరుగుతుంది. దానితో పాటు శ్రమ కూడా పెరుగుతుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రోజు ప్రశాంతంగా గడిచిపోతుంది. రాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. కొత్త ప్రయత్నాలకు, కొత్త నిర్ణయాలకు ఇది అనుకూలమైన సమయం. దగ్గర బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలున్నాయి. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. రాజకీయ రంగాలలో దిగ్విజయాలను పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మొత్తం మీద ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.
Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.